ఘంటసాల గళం నుంచి జాలువారిన వేరొక ఆణిముత్యం. భారతీయుల కళా ప్రాభవం ఒలికించి తీయగా పాడిన కోయిలమ్మ, కమనీయ వంగ వంగడమెల్ల మూర్తిలో ప్రసరించినట్టి మేల్పసిడి బొమ్మ, స్వరాజ్య వీర విహార రంగములోన పోరి దూకిన తెలుగు కోడలమ్మ, మానవ కళ్యాణ మంగళారతి జ్యోతి చేతి చూపిన చెల్లెలమ్మ. ఆ ప్రాక్పశ్చిమాలు విస్తరించి ప్రేరింప పాఠాలు నేర్పిన పంతులమ్మ, భరతనారీ ప్రతాప ప్రభావ గరిమ ఖండఖండాలు జల్లి విఖ్యాతిగన్న దివ్యమూర్తి సరోజిని దేవి ఓలే దీర్ఘసూత్రాన ఆ దేవి దివ్య సూక్తుల పుష్పముల నేరి విరిదండ పూర్తి చేసి పుణ్య భారతమాతను పూజ చేసి ఘనతకెక్కుడి భారత వనితలారా. ఆ ఆ.